గత ఆశ్వీజ మాసాన్ని మొదలుకొని విశేషంగా స్వామి అమ్మవారి యొక్క నవరాత్రులు అత్య అత్యధికంగా వైభవోపేతంగా మంచిర్యాల పట్టణంలో విశేషంగా అమ్మవారి యొక్క నవరాత్రులు ఉత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నవి. ఇవాళ అమ్మవారిని పురవీధులలో ఉత్సవమూర్తిని పురవీధులలో దర్శించడానికి అమ్మవారు నేనున్నాను అని ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. లోక కళ్యాణం కోసం, విశ్వశాంతి కోసం నేనంత శక్తినై ఉన్నాను అని అమ్మవారు పురవీధులలో నేనున్నాను అని అందరికీ అభయాన్ని ఇవ్వడానికి పురవీధులలో అనుగ్రహించడానికి అమ్మవారు బయలుదేరి ఉన్నది. భక్తులు, మంచిర్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు చాలా వేల మంది ఇక్కడ అమ్మవారు దర్శించుతూ రోజు ప్రతినిత్యం ఓడిబియ్యము, చండీ హోమము, అమ్మవారి యొక్క చతుషష్ఠి పూజా కార్యక్రమాలు విశేషంగా జరుగుతున్నవి. ఇందులో భాగంగా ఎల్ఐసి కాలనీ బొజ్జ గణేశుని స్థలంలో అమ్మవారిని గత మూడు సంవత్సరాలంగా విశేషంగా నవరాత్రులు చేసుకోవడం జరుగుతున్నది. ఇందులో భాగంగా పట్టణ ప్రజలు అలాగే దూరం నుంచి వచ్చినటువంటి భక్తులకు ఎల్లవేళలా కొంగు బంగారమై అమ్మవారు అనుగ్రహిస్తూ ఎల్లవేళలా అందరినీ కాపాడుతూ ఆ జగజ్జనని అందరినీ అనుగ్రహిస్తూ మనందరినీ వేడుకో మనందరం వేడుకుంటూ అమ్మవారిని పురవీధులలో స్వాగత సుస్వాగతాలు పలుకుతూ అమ్మవారిని వేడుకుంటూ పురవీధులలో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలుగుగాక. జగదంబ విశ్వపాలిని మాతాకి, జగదంబ విశ్వపాలిని మాతాకి.
పాపల్ని చల్లంగా చూడమ్మా అమ్మా దుర్గమ్మ, బాలా దుర్గమ్మ.
జయ జయ గంటలారా, జయ గంటలారా, శివ శివ గంటలారా, శివ గంటలారా.
శివ శివ అరుపులే. ఆది కళా మంత్రాలు చూడు, కల్లా పోచమ్మ నవ్వు చూడు, సిగమెట్ల సిగాలు తరుణైనాలు నడుమునొప్పు కాళికాంబ, నడుము చుట్టూ వస్త్రాల మాలికాంబ, శ్మశ ఆ వీరభద్రుని కలికాల తేజము శివ శివ నీనాదము శివునే.
దండ అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ. బోనమే పోషమ్మ గచ్చలగా పూలాటలే. అరే అరే.